హాయ్ ఫ్రెండ్స్, తిన్న కొద్దీ తినాలనిపించే చింతకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ముందుగా ఒక కళాయి తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులోని మనం 15 లేదా 20, నేను 15 ఎండుమిరపకాయలు తీసుకున్నానండి ఇక్కడ. వేసుకుని కొంచెం వేయించుకోవాలి. వేగిన తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని కొంచెం ఇలా వేయించుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత తీసి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని అందులోనే 3 టమాటాలండి, పెద్దవి 3 టమాటాలు ఇలా పండినవి, బాగా పండినవి కట్ చేసుకుని వేసుకుని అందులో కొంచెం కల్లుప్పు వేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని ఇలా మొత్తం మగ్గించుకోవాలి. టమాటాలు బాగా సాఫ్ట్గా మగ్గే వరకు మూత పెట్టుకుని ఇలా బాగా ఉడికించుకోవాలి. టమాటాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లార్చుకోవాలండి. ఇప్పుడు నేను ఇక్కడ రోట్లో చేస్తున్నానండి, మీరు మిక్సీలోనే వేసుకోవచ్చు. ఇప్పుడు రోట్లో నేను ఎండుమిరపకాయలను ఉప్పు వేసుకొని మెత్తగా దంచుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే వేయించుకున్న పల్లీలండి, వీటిని నేను ముందే వేయించుకుని పొట్టు తీసి పక్కన పెట్టుకున్నాను. ఈ పల్లీలను కూడా ఒక గుప్పెడు వేసుకున్నాను. వేసుకొని రెండింటిని బాగా దంచుకోవాలి, మెత్తగా దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత ఇందులోని చింతకాయ అండి, నేను నిల్వ పెట్టుకుని ఉన్న చింతకాయ తొక్కు వేసుకొని 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. నాకు సరిపోతుందండి కరెక్ట్గా నేను తీసుకున్న క్వాంటిటీకి. వేసుకొని మెత్తగా ఇలా దంచుకోవాలి. ఆ చింతకాయ పచ్చడి ఎండుమిర్చి కారంతో మొత్తం కలిసేలాగా మెత్తగా ఇలా దంచుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 8 వెల్లుల్లిపాయలను వేసుకోవాలండి. వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. వెల్లుల్లి రెమ్మలు వేసుకుని ఇలా కచ్చా పచ్చాగా మొత్తం దంచుకోవాలి ఒకసారి. ఇప్పుడు ఇందులో మనం టమాటాలు ఉడకబెట్టుకున్న టమాటాలను కూడా వేసుకొని బాగా మెత్తగా ఇలా రుబ్బుకోవాలి. ఈ చింతకాయ పచ్చడి అనేది వేడివేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ పచ్చడిని పోపు పెట్టుకునైనా తినొచ్చు, లేదంటే ఇలాగైనా తినొచ్చండి. ఇందులో ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేసుకుంటే టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. మనం ఉల్లిపాయలు వేసుకుంటే ఒక రోజు నిల్వ ఉంటుందండి. ఎక్కువ కాలం, ఎక్కువ 2-3 రోజులు నిల్వ ఉండదు కాబట్టి నేను ఇక్కడ ఉల్లిపాయలు వేసుకోవట్లేదండి. ఉల్లిపాయలు వేసుకోకుండా ఇలా చేసుకుంటే మనకి కనీసం 2-3 రోజులు నిల్వ ఉంటుంది. ఈ పచ్చడిని మొత్తం తీసుకొని ఇప్పుడు మనం పోపు పెట్టుకోవాలి.
ఇప్పుడు చిన్న కళాయి తీసుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, అలాగే పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసుకొని మొత్తం ఇలా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు ఆ పోపుని తీసుకొచ్చి మనం పచ్చళ్ళలో వేసుకోవాలండి. వేసుకొని పచ్చడి మొత్తం ఒకసారి ఇలా బాగా పోపులో కలిసేలాగా కలుపుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది పచ్చడి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.